హాయ్ అండి, welcome to mana inti ruchulu. ఈరోజు మనము egg fried rice ఎలా తయారు చేద్దామో చూద్దామండి. అచ్చం చికెన్ బిర్యానీ టేస్ట్తో ఉండే egg fried rice ఎలా చేద్దామో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్గా మనము కొద్దిగా గీ తీసుకోవాలండి. చూసారా, ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి గీ. ఇప్పుడు ఇందులోనే కొంచెం మనము ఆయిల్ తీసుకుందామండి. ఒక 3 స్పూన్ల ఆయిల్ కూడా తీసుకుందాము. చూసారా అండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తీసుకోవాలి. ఇప్పుడు అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్ని మనము ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, ఇంత మాత్రం ఫ్రై అయితే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు ఇవి ఇలా వేగాక నేను ఒక్క టమోటో తీసుకున్నానండి, ఒక్క టమోటో. ఇప్పుడు టమోటో కూడా బాగా మగ్గే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను ఇదంతా మీడియం మంట మీదే పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలండి కొంచెం. చూడండి, ఇలా టమోటో మగ్గే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఇలా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టమోటో మగ్గిందండి. ఇంత మాత్రం మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, చికెన్ మసాలా, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. ఇవి కూడా పచ్చివాసన వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ఈ మసాలా అంతా డీప్ ఫ్రై చేసుకున్నాక ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ వేసాక కొద్దిసేపు అలాగా ఇలా కలిపేసి అలాగే వదిలేయాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనము దీన్ని మళ్ళీ కలుపుకున్నాము. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా బాయిల్ అయ్యిందండి. ఇలా కలుపుకోవాలి. ఇలాగే ఇంకో 5 మినిట్స్ని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఇలాగే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ టమాటో ఎగ్ మసాలా అంతా బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు నేను fried rice కోసం ముందే అన్నాన్ని రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ని ఇందులో వేసుకోవాలి. వేసాక సిమ్లో అండి బాగా ఇలా కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ready అయిపోయిందండి. చూసారా, చాలా అంటే చాలా సింపుల్ అండి. రెండే రెండు నిమిషాలలో fried rice రెడీ అయిపోయింది. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్కి, ఇంటికి ఎవరైనా వచ్చినా సడన్గా అప్పటికప్పుడు మనము ఇన్స్టెంట్గా రెడీగా చేసి పెట్టొచ్చండి. చూసారా, ఎంతో రుచిగా ఉండే egg fried rice ready అయిపోయిందండి. మీకు కూడా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే egg fried rice ready అయిపోయిందండి.